Hello guys, very good morning అందరికీ. ఒకటి చూపిస్తాను. గట్ల కప్పుకున్నావు ఎందుకురా పిచ్చి? Welcome back to our our YouTube channel. ఎవరిది? Harshavardhan official. Good morning Anu, good morning అను. స్నానం అయింది పాపదైతే, వాడిది లక్కీది ఉంది ఇంకా. వాడు పడుకున్నాడు చూడండి. లక్కీ స్కూల్ పోవా? Good morning. మూతికి దెబ్బ తాకింది. లేవు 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 లేవు, బొక్కలు బొక్కలు లేవు లక్కయ్యా.
అమ్ముతున్నా.
ఆమ్ కాదు, స్కూల్ పోవా? ఎందుకు? బుక్స్ బుక్స్ ఇస్తారంట, బుక్స్ తెచ్చుకుందువులే. పోతాయి పోతాయి. లేవాలి మరి, స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి చాయ్ తాగుతావా, అన్నం తింటావా, పొరుగు దండలు పెడతావా? లేవురా, చాయ్ తాగుతావా? లేవు లక్కీ చిట్టి తల్లి, అన్నం లేవు. హాయ్ హాయ్ అను, హాయ్ అంట్రా పిచ్చి మమ్మీ, పిచ్చి తల్లి, హాయ్ అనవే, హాయ్. అంత పెద్ద హాయ్ వద్దు, చిన్నగా చెప్పాలి. హాయ్ హాయ్ బంగారం లక్కీ బేట. అచ్చబద్దన్ లేవు, బర్చిబద్దన్ లేవురా, లేవు లేవు లేవు.
లేచింది.
చెల్లె చూసినాం ఒక్కసారి, చెల్లెని చూడు, అది స్నానం చేసింది చెల్లెలు. ఆమె తిన్నది కొంచెం, తెలుసా తెలుసా? ఇంత స్కూల్కో మళ్ళా వస్తా నేను. ఉందా? పాలు తాగుతావా? ఆపు, పాలు తాగు. తాగుతావా? చాయ్ పెట్టాలి. కిందికి రా, కిందికి. ఎందుకు ఎందుకు కొడుతున్నావు? నీ ఎడ్డి ఈరా చెల్లకు తాయిపోయి కొంచెం. చూడు ఇయ్యమంటుంది.
పంపేస్తా.
తోలిస్తా గాడిది.
తోలితా లక్కం కోసేస్తా కట్టి.
మెల్ల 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 కొంచెం పడ్డదా? అయిపోయిందా? అయిపోయిందా?
వాళ్ళే వాళ్ళే ఇది వాళ్ళే
ఏంది అయ్యొద్దా? సరే తీ. కొడుతుంది కొడుతుంది, దూరం ఉండు. కడుగుమని చెప్తుందిరా వెచ్చోడా. కొంచెం మా అన్న మా అన్న చింపు. ఇక్కడ మూతి వల్ల కొట్టుకున్నావు, రక్తం రక్తం వెళ్తుంది. ఏడుస్తుంది ఏడుస్తుంది. పోతావా నువ్వు స్కూల్కి పోతావా అట మమ్మీగా? వదిలే పోతాయి.
పోతుంది.
బొట్టు పెడతారా? ఇటు చూడు, చెల్లకు మంచిగా ఉందిరా బొట్టు. చూడురా చిట్టి తల్లి.
అబ్బా
మరి దూసుకో అబ్బా అంటే దుయ్యి.
ఎలాగా
నీకు చెల్లకు దుయ్యద్దు, మండుతుంది. ఏ ఈ రే జుట్టు జుట్టు పిల్క పిల్క వేసిన నీకు పిల్క చిగ్గులైనాయి చిగ్గులైనాయి.
తిక్కలైనయా తిక్కలైన రాకేష్
నువ్వే నువ్వు నితీష్ అన్న కలిసి తాకిచ్చిర్రు ఆడుకొని,
రాకేషిరా
దెబ్బ తాకిచ్చిర్రు చెల్లెకు కదరా చిట్టి తల్లి.
తన తన్నకు
వద్దు రే వదిలే వదిలే కొడతా లక్కి, అట్లా చెయ్యొద్దు. చూడు ఏడుస్తుంది.
చేస్తే
బాక్స్ పప్పలు పెట్టినా తింటా, మొత్తం తిను. వాటర్ సగమే పోసినా, నువ్వు మొత్తం తాగుతలేవు కాబట్టి బరువు ఎందుకని. పప్పు ఎవరిక్కడ ఏం చేస్తున్నావు? దా ఆమ్ తినాలి. ఏ ఇట్రా, ఏ చిట్టి ఇట్రా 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 ఇట్రా, ఆమ్ తిందుదా. మెల్లగా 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 రా, మెల్లగా ఎత్తుకరా, మెల్లగా రా బాబు. దయ్యం వస్తుంది అందులో మరి. ఎగ్ ఎగ్ తినాలి బేట. బట్
నేనేమంటా అంటే ఆ పైన.
అదా ఆమె పెట్టుకొని పో. రా కానీ అయిపోనీ రా, టైం అవుతుంది. లేవు, నువ్వు వచ్చిన తర్వాత చూద్దాం, వచ్చిన తర్వాత ఇస్తా సరేనా? బ్యాగ్ వేసుకో. ఏంది పట్టు. సరే అద్దు, నేను ఆడ స్కూల్ ఉందో లేదో చూసేసి వద్దాం అంతే, పోవద్దు. పెట్టు
తీసుకొస్తామా? ఇలా వైరా
పెట్టురా. బాయ్ చెప్పు చెల్లకు.
బాయ్.
బాయ్. పట్టుకో ఆమె చూడు. చెప్పులేవి తూర్పుకొకటి పడమట ఒకటి పడేసినావా? మెల్ల మెల్లగా గుద్దుకొని. ఇంకోటి ఉందా లేదా? అది వేసుకో ఇప్పుడు. అది నడు, పట్టుకోవాలా? చెప్పచ్చు కదా. మెల్లగా మెల్లగా మెల్లగా. నేను పెడతా పెడతా పెడతా. వచ్చింది స్కూలు.
మళ్ళీ వస్తామా?
పైన నా కింద
నేనే ఫోన్ చేద్దామని అనుకున్నా.
ఊరెళ్ళుంటివి అట్లా రాలేదు.
అదే అదే ఎందుకు రావట్లేదా నేను ఏమి ఇదేనన్నా మళ్ళా స్మైల్ చేయి.
పోబెట్ట ఏదో ఇవాళ రేపు అంతే.
వస్తుంది మమ్మీ, మళ్ళీ వస్తుంది. మరి రాయాలి నువ్వు.
ఇదిగో పెట్టు. హర్ష
తీసుకో. Take care bye, take care Bhaskar.
మళ్ళీ వస్తా.
Bye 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 చెప్పు. బాయ్ బాయ్ మమ్మీ అను, బాయ్ మమ్మీ అను.
Thank you, bye. Madam books పెట్టి లోపలికి అయితే వెళ్ళిపోయిండు. ఈవినింగ్ కలుద్దాం, బాయ్.
మీకు బాబు స్లేట్ ఏ కలర్ ఉన్నాయి?
బ్యాగ్ బాక్స్
స్లేట్ రెండు వేసి దొరకట్లేదు.
అవునా?
స్లేట్ గుర్తుపట్టట్లేదు.
ఆహా ఆహా
మార్నింగ్ పెట్టించాను. ఎక్కడ పెట్టావు నాన్న అంటే మా మమ్మీకి తెలుసు అంటాడు. ఏ కలర్ నాన్న అంటే చెప్పట్లేదు.
అయ్యో, ఈరోజు గ్రీన్ కలర్ ఈరోజే స్లేట్ ఓపెన్ చేసి తీసి.
గ్రీన్ కలరా? నేను అదే చెప్పాను, గ్రీన్ ఓ న్యూది కదా, నేను అదే అంటే కాదంటున్నాడు.
అవునవును అవునా.
నేను ఎన్నిసార్లు బిజీ.
అయ్యో, ఒకసారి తీసుకొని రేపంచి ఉండని
సరే మేడం, స్మాల్ ఏబిసిడీలో పెట్టియండి, అవే రావట్లేదు. వన్ టూ త్రీలు రాస్తున్నాడు.
అదే అదే మాలే బిడ్డలు రేపు మా ఆఫీసర్ పెట్టు వాళ్ళకి తెలిసి
త్రీ వరకు ఇప్పటి నుంచి రేపటి నుంచి. మేము ఊరు వెళ్ళినాం అందుకే తెలియలేదు ఇంట్లో.
న్యూ స్లేట్ కదండి, గ్రీన్ కలర్. మోక్ష అదంట కదా, హర్ష ఇదే స్లేట్ అంట కదా నాన్న, స్లేట్ ఇదే అంట కదా, మనం న్యూ స్లేట్ పెట్టించాంట కదా.
ఏ అంటే అది కొంచెం ప్యారెట్ గ్రీన్ ఉండే, అందుకే వాడు అది కాలే.
దాని మీద పేరు రాయండి.
నేమ్స్ రాసుకో ఇది న్యూదే మరి.
రాసాను నేను ఇక్కడ పైన,
అదే మా దగ్గర మార్కర్ లేదు, మార్కర్ వేస్తే ఇలా రాస్తాం.
ఏ లేదు ఎవరు?
దీని పైన లేదు.
హర్ష ఇదిగో
ఇదేనా?
హర్ష, నేను మార్కర్తో రాస్తాను.
కారంటండి. ఓ తెలివి ఎక్కువైతుంది రోజు.
గో.
రే తెలియకచ్చిర్రా నీకు అసలు.
డాడీ అందరు రాలేవా?
డాడీ అందరు రాలే.
రాలేవా? పొద్దున వస్తారా?
వస్తారు పొద్దున్న ఎందుకు వస్తారు? పొద్దున ఎందుకు వస్తారు?
పొద్దున వస్తారా? చలో.
అరే ఈరోజు నీకు స్కూల్ అయిపోలేదురా, తప్పు రా, నాకు తెలియదురా. ఈరోజు రెండు గంటల వరకు, మూడింటి వరకు అంట. రేపటి నుంచి ఉంది నీకు ఇక.
పోతే దించు.
ఫోటో దించుడు కాదు, రేపటి నుంచి మూడింటి దాకా ఇటే, సరేనా?
సరే.
సరిగా పట్టుకో, తీయలేదంటే. ఏమైంది ఏమైంది? చిగ్గుతుంది పెన్సిలా? నువ్వు వాటర్ తాగుతలేవారా అయ్యా?
పైన కొత్త మనుషులే చాలే.
ఏందైనా తాగలే. ఏబిసిడీలు రాసినావా?
రాలే.
రాయలే.
వద్దునాలే ఏమని
గట్టెట్ పోతున్నావు, ఆ పెంట పొందలలో అర్థమైంది. ఇట్రా ఇట్రా రా, ఇటు సైడ్ రా.
బిల్లనత్తారా?
ఈ మెంటల్ అయ్యేలా స్కూలు హాఫ్ డే వస్తున్నావు. రేపటి నుంచి మూడు గంటల దాకా. రేపు పోతాయి స్కూల్కు.
అప్లై అప్లై
గడికెళ్ళి కూడా సైగా చేస్తుండ్రా ఈ దోస్త్.
ఏప్రిల్ అవుతుంది. ఏప్రిల్ ఆరు ఉన్నాయి. ఇదిగో ఇంచుకో ఏప్రిల్ మంటుంది ఇది అని వచ్చిందా?
డైరెక్ట్ పోలేడు, నడవద్దు.
వండొచ్చు.
ఓ మెల్ల మెల్ల ఎత్తుకోయి. రేపటి నుంచి ఈవినింగ్ వరకు ఉండాలి, ఓకే?
ఉన్నా
ఉండవా ఏమిరో?
ఉంటా.
Good boy. Road అంతా మనది కాదు బిడ్డ, సైడ్కున్నాడు మనది వాళ్ళది అందరిది.
ఇవి
ఇట్లా మళ్ళీ అట్లా చెప్పినా కానీ రోడ్డు మీద ఒక సైడ్న నడవాలి.
ఉంటుందా? సైడ్ ఆటో వస్తారా?
ఆటో బండి పోతాయి, అందుకనే ఒక సైడ్కు నడవాలి.
ఫ్రీ పోతాయా? షూ వేసుకుని అంటుంది మేడం, షూ వేసుకుంటుంది.
ఓలు షూ వేసుకోమంటుందా? అవునా? స్కూల్లో తిన్నావా లేదురా? ఆ బాక్స్లో ఉందా అట్నే?
లేదు.
చిట్టమ్మా తింటావా నువ్వు? నువ్వు ఇది తిను.
కొంచెం మెల్ల మెల్ల ఎత్తు లోపలికి కొట్టావు.
లైక్
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి,
లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Bye bye
<laughs> Bye.
bye bye.